అందరికీ నమస్కారం. నిజమైన భక్తి ఒకనాటి సంక్షోభంలో ఉన్న వ్యక్తిని ఎలా గట్టెక్కించిందో తెలుసుకోవాలా? వినండి. ఈ కథ మీ గుండెని కదిలించేస్తుంది. తెలంగాణలోని ఒక చిన్న గ్రామంలో రాఘవ అనే యువకుడు నివసించేవాడు. అతనికి తన పూర్వీకుల దేవాలయానికి ఎంతో భక్తి. అయితే రాఘవ ఒక విషయంలో శాంతిని కోల్పోయాడు. అతని వ్యవసాయ భూమికి కావలసిన వర్షం లేకపోవడం వల్ల కుటుంబం ఆర్థికంగా సంక్షోభంలో పడిపోయింది. తన భూమి చీడలు పట్టి పంటలు విఫలమయ్యాయి. గ్రామస్తులలో చాలామంది అతనిని చూసి బాధపడేవారు. ఒకరోజు రాఘవ తన బంధువుల సలహా మేరకు కృష్ణదేవుని ఆలయానికి వెళ్ళాడు. ఆ దేవాలయం ప్రత్యేకంగా చతుర్భుజ కృష్ణుడి విగ్రహానికి ప్రసిద్ధి చెందింది. రాఘవ ఆ దేవాలయపు పూజారి గోపాలాచార్యుని దగ్గరికి వెళ్ళి తన సమస్య చెప్పి భగవంతుని అనుగ్రహం పొందాలనుకున్నాడు. గోపాలాచార్యుడు రాఘవకి ఒక ఉపదేశం చేశాడు. భక్తి, నమ్మకం, కృష్ణ సాధన కలిస్తే మాత్రమే ఫలితాలు పొందవచ్చు అని. ఏడు రోజుల పాటు నిత్య పూజలు చెయ్యి. ప్రతిరోజూ కృష్ణాష్టకాన్ని పఠించు. నీ మనసు కృష్ణుడిపై నిలిపి ఉంచు. రాఘవ ఆ మాటలు గుండెలకు హత్తుకుని తన ఇంట్లో చిన్న పూజా మందిరాన్ని ఏర్పాటు చేశాడు. ప్రతిరోజూ తెల్లవారుజామున లేచి దీపం వెలిగించి కృష్ణాష్టకాన్ని పఠించేవాడు. అతని కృషి, కృష్ణుడిపై ఉన్న భక్తి గ్రామస్తులను కూడా ప్రభావితం చేసింది. గ్రామంలోని మరికొందరు కూడా పూజల్లో పాల్గొవడం మొదలుపెట్టారు. ఏడు రోజుల తర్వాత దేవాలయంలో కృష్ణోత్సవం ప్రారంభమైంది. రాఘవ ఉత్సవానికి హాజరయ్యి కృష్ణునికి నైవేద్యం సమర్పించాడు. అతని గుండెలోని భక్తిని గమనించిన గోపాలాచార్యుడు రాఘవను ఆశీర్వదించాడు. ఉత్సవం చివరి రోజు అర్ధరాత్రి రాఘవ ఒక స్వప్నం చూశాడు. కృష్ణుడు స్వయంగా అతని దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు: నీ నమ్మకం నిజమైనదే. నీ భూమికి అవసరమైన వర్షం నా ఆశీర్వాదంతో కురుస్తుంది. నీ కష్టాలు త్వరలోనే తీరుతాయి. ఆ ఉదయం రాఘవ దివ్యమైన ఆనందంతో లేచాడు. కొద్ది గంటల్లోనే ఆ గ్రామంలో ఏళ్లుగా పడని వర్షం కురవడం ప్రారంభమైంది. రాఘవ పంటలు తిరిగి కోలుకొని అతని కుటుంబం సంతోషంగా జీవనం ప్రారంభించింది. ఈ సంఘటన రాఘవను మాత్రమే కాకుండా అతని గ్రామాన్ని కూడా మార్చింది. గ్రామస్తులందరూ కృష్ణదేవునిపై మరింత భక్తిని కలిగి ప్రతి సంవత్సరం కృష్ణోత్సవం ఘనంగా జరుపుకోవడం ఆరంభించారు. ఈ కథ మనకు చెప్పే సందేశం ఏంటంటే, నమ్మకం, భక్తి, కష్టసాధన కలిస్తే దేవుడి దయ అతి త్వరగా మనకి లభిస్తుంది. నమస్తే.